రేపు మంగళవారం తెనాలి మందిర ప్రతిష్ఠ ఉంది. మంగళవారం ఎన్ని గంటలకు తెలుసా? ఉదయం 9 గంటలకు. 10కి 11కి పెడితే మిట్ట మధ్యాహ్నం అయ్యి ఎండ దెబ్బ తగిలి అడ్డం పడతాం. కాబట్టి 9 గంటలకి మందిర ప్రతిష్టారాధన ఉంటుంది తెనాలిలో మంగళవారం ఉదయం 9 గంటలకి. ఆ తెనాలి పరిసర ప్రాంతాలు, ఆ సరౌండ్స్లో ఉన్న వాళ్ళకి సభాముఖంగా ఇప్పుడే చెప్తున్నాను, ఆ రోజు మంగళవారం రోజు ఉదయం 9 గంటలకి తండ్రి చిత్తం అయితే నేను అక్కడ ఉంటా. కాబట్టి అక్కడ మందిర ప్రతిష్టారాధనలో కలవచ్చు. ఓకే, మిగిలిన వాళ్ళు ప్రార్థన చేయండి. ఆ సరౌండ్స్లో ఉన్నవాళ్ళు, అందుబాటులో ఉన్న వాళ్ళందరూ, అవకాశం ఉన్న వాళ్ళు కలుస్తారు. తెనాలి గడ్డ మీద మనకి స్థిరంగా దేవుడు అనుగ్రహించినటువంటి మందిరం ప్రతిష్టారాధన జరగబోతుంది కనుక సిద్ధపడి ప్రార్థన చేయండి. అందుబాటులో ఉన్న వాళ్ళందరూ కలవండి. చక్కగా జరగాలి. ఎలాంటి అభ్యంతరాలు, అవరోధాలు, అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు. జర్నీలో కూడా దేవుని కాపుదల ఉండాలని ప్రార్థన చేయండి. తర్వాత.